ఓకే, వీళ్ళ పాపం ల్యాండ్ డెవలప్ చేయటం కోసం, ఇండస్ట్రీస్ తీసుకురావటం కోసం, రోడ్లు వేయటం కోసం ల్యాండ్ ల్యాండ్ ఎక్విజిషన్ లో ప్రాబ్లం అవుతుంది కాబట్టి అక్కడ ఏదైనా తీసుకొచ్చి లోకలైజ్డ్ గా స్మాల్ ఏరియాలో మీరు తీసుకొస్తే దాన్ని పెద్దగా ఎవరు అభ్యంతరం చెప్పరు. అలా కాకుండా సమస్యలు లేని గ్రామాల్లో చిన్న చిన్న ప్లేసులు అన్ని ల్యాండ్లు మీ చేతుల్లోకి వెళ్ళాలంటే దేనికి, దీనివల్ల ఉపయోగం ఏంటి, ప్రజలకు జరుగుతున్న మేలేంటి? ఇది పరిస్థితి. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి. ఈరోజు చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా డ్రగ్స్ మయమైపోయారు. గంజాయి అనే ఒకళ్ళు అనుకున్నారు, గంజాయి కాదు ఐవీ డ్రగ్స్ ఎక్కించుకుంటున్నారు పిల్లలు. చాలా ఘోరంగా ఉంది, తల్లిదండ్రులకు తెలియని పరిస్థితి. అదేవిధంగా రాజధాని ప్రాంతం ఉంది. మన కిలారి రోశయ్య గారు నిన్న చెప్తా ఉన్నారు, ఆయన కూడా మూడు రాజధానుల పద్ధతిలోనే ఆయన వెళ్తారంట. అసలు మూడు రాజధానుల పద్ధతి ఏంటది? మీరు ఎప్పుడన్నా ఎలక్షన్ ముందు లాస్ట్ టైం చెప్పారా మూడు రాజధానులు? మీరు చెప్పకుండా ఓట్లు వేయించుకున్నారు ఈ ప్రాంతం నుంచి. కిలారి రోశయ్య గారికి కనీసం దాని గురించి మాట్లాడకుండా ఉండాలి. ఆయన నేను మూడు రాజధానులకు సపోర్ట్ చేస్తానంటారు. ఎలా నువ్వు అసలు ఈ ప్రాంతంలో పుట్టి పక్కా లోకల్ అంటాడు. పక్కా లోకల్ అంటే ఇదే మూడు రాజధానులు ఒప్పుకోవటం పక్కా లోకల్ అంటే అది. ఎందుకంటే ఎవరైనా సరే అవినీతి చేస్తే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారి పాదాల దగ్గర ఎలా వాలిపోతారో, రోసయ్య గారు జగన్మోహన్ రెడ్డి గారి పాదాల దగ్గర అవినీతి చేసిన ఎవరి పరిస్థితి అయినా ఇదే. కాబట్టి మీరు అవినీతి చేయకుండా కొద్దిగా కాలరెత్తుకుని తిరిగే విధంగా బతకండి బ్రదర్ మీరు. అప్పుడు ఇలాంటి పిచ్చి పనులు, ఎందుకంటే మీ లోకల్ గా ఉండే మీ ప్రాంత ప్రజలే మిమ్మల్ని అసహించుకుంటారు. ఇలా మూడు రాజధానులు అనే పిచ్చి మాటలు మాట్లాడి ఏ రాజధాని లేకుండా చేసి ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతుల పొట్టగొట్టి ఈ ప్రాంతంలో ఒక ఇండస్ట్రీ లేకుండా చేసి ఉన్న ఇండస్ట్రీస్ అన్నింటినీ తరిమేసి ఉద్యోగాలు లేకుండా చేసి మీరు ఏ విధంగా ముందుకు వెళ్దాం అనుకుంటున్నారు? కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకొని చక్కటి ఒక అఖండ మెజారిటీతో ఇవ్వాలి. ఎందుకంటే మేము వచ్చే మెజారిటీ బట్టే మా వర్క్ కూడా ఉంటుంది. మేము ఎవరినన్నా పోయి ఇండస్ట్రీస్ తీసుకురావాలంటే వాళ్ళు ఫస్ట్ అడిగే క్వశ్చన్, మళ్ళీ రేపు పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మా పరిస్థితి ఏంటి, మళ్ళీ మమ్మల్ని తరిగితే, ఇది మొట్టమొదటి క్వశ్చన్ అడుగుతారు. దీని నుంచి మేము బయటపడాలంటే ఒక విపరీతమైన మెజారిటీ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ప్రాంతాల్లో డిపాజిట్లు రాకుండా చేస్తే వాళ్ళకి చెప్పొచ్చు, బాబు ఈ ప్రాంత ప్రజలు అతన్ని అసహించుకుంటున్నారు, అతని జ్ఞాపకాలు లేకుండా చేయాలనుకుంటున్నారు, ఇది వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పు. కాబట్టి మీరు భయపడొద్దు, పది పదిహేను సంవత్సరాలు మేము ఇక్కడే ఉంటాం, కాబట్టి మీరు భయ నిర్భయంగా వచ్చి పెట్టండి అని మేము చెప్పగలుగుతాం. ఏదేమైనప్పటికీ ఇంత పొద్దున పూట ఇంత మంచి స్వాగతం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.